హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళైతే చాలా రోజుల తర్వాత మన పెరట్లో బెండకాయలు కోసే వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి, వర్షం పడింది కాబట్టి కొంచెం ఊరాయండి బెండకాయలు అయితే. అది వాన పడకపోతేనే చిన్నగా ఉండేవి, ఇప్పుడు కొంచెం పెద్దవి అయ్యాయి, అందుకని కోస్తున్నాను అనమాట. కొంచెమే అయ్యాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒకటి ముదిరిపోయిందండి, అది రావట్లేదు. ఇది బాగానే ముదిరిపోయింది, అసలు చూపిస్తాను నుండి ముదిరిపోయింది. ఇదండి, ఇది అస్సలు ఇది కాదండి, ఇంకోటి ఉండాలి, ముదిరిపోయింది అది. ఇంకా నెక్స్ట్ వచ్చి బాగున్న వరకు కోసేసాను అనమాట. కొంచెం ముందుకెళ్తే ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టుది కూడా చూపిస్తాను. వర్షం పడినప్పుడైతే పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. వర్షానికే ఈ చెట్లు కొంచెం పెరిగాయి అనమాట. అంతకుముందు చూసుకుంటే మీరు వీడియోస్లో చిన్న చెట్లే, వాన పడితేనే పెరిగినాయి. ఇంకా అటు పక్కన కూడా 2-3 చెట్లు ఉన్నాయి, అవి కూడా కోద్దాం. మా ఎట్లయినా మనం పెంచిన చెట్లు కాసినవి కోయడం అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ 2-3 చెట్లు ఉన్నాయి. ఎప్పుడైనా బెండకాయలు ముదరకపోతే ఎమ్మటే కొయ్యగానే వస్తాయి అన్నమాట. ఇదిగోండి, అలా తుంచడమే. ఇటు పక్క వచ్చేసేమో ఈ కింద ఒకటి ఉంది, ఆ పైన ఒకటి ఉంది. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసేవాళ్ళైతే, మన వీడియో చూసేవాళ్ళైతే నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఇక్కడైతే ఇంకా పూతలు ఉన్నాయి, ఇదైతే కొయ్యట్లేదు ఇంకా నేను. చిన్న పిందెలు కూడా ఉన్నాయి, ఇంకా అయితే కొయ్యట్లేదు. ఎంతవరకు అయితే అయినాయి. ఇంకా మందార పూలు కూడా ఉన్నాయండి, ఆ మందార పూలు కూడా కోద్దాం, 2 ఉన్నాయి. పటానికి పెట్టొచ్చు కదా, బాగుంటుందని ఇంకా మందార పూలు కూడా కోసాను. ఇక్కడ చూసారా తెల్లగా కనిపిస్తుంది కదా కుంపట్లో, అవి మజ్జిగ అండి, మజ్జిగ పోసాము కొంచెం మిగిలితే ఇదనమాట. ఇంతవరకు అయ్యాయి ప్రస్తుతానికైతే. ఇదేంటి వీడియో. అదే ఎక్కువ చెట్లు అయితే కొంచెం బాగుండేది అనిపించింది నాకు. ఒక పావు కేజీ దగ్గర దగ్గర ఒక పావు కేజీ అవుతాయి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూసారా ఎంత బాగున్నాయి ఇక్కడ మందార పూలు. ఇవండి బెండకాయలు. Thank you అండి, thank you very much.